హలో ఫ్రెండ్స్, ఇవాళ ఏంటంటే వీడియో చూడండి. నేనైతే biryani చేయబోతున్నాను. biryani అయితే మటన్ చికెన్ అనుకుంటున్నారా? కాదండి, మటన్ అయితే కాదు, చికెన్ అయితే కాదు. మా పాప అయితే అమ్మ అవన్నీ ఏం చేసుకోం కదా మనము, మీల్ మేకర్ వేసి biryani చేసివా అని అడిగింది. సరే అండి, ఇంకా నేను కూడా హెల్త్ బాగాలేదు కాబట్టి, ఇంకా నాకు టైం పట్టిద్ది కాబట్టి అందుకనే పాప అడిగింది కాబట్టి చేస్తున్నాను. చూడండి, మీల్ మేకర్ నానబెట్టుకున్నాను. ఒక 3 అవర్స్ ముందే నానబెట్టుకున్నాను అనమాట. అప్పటికప్పుడు అనుకున్నాను. ఇంకా biryani కావాల్సినవన్నీ వేసేసుకున్నాను. టమాటా, ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయ, చెక్క, లవంగ అన్నీ వేసేసుకున్నాను అనమాట. వేసేసుకొని బాగా మగ్గిచ్చేసాను. చూడండి, ఇలా అయితే చేశాను. మా ఛానల్ ఒకరు సపోర్టింగ్ ఇవ్వండి ప్లీజ్ అండి. మీరందరూ సపోర్టింగ్ ఇస్తే నేను ఒకరు పైకి వస్తాను కదా. అల్లం పేస్ట్ అయితే యాడ్ చేశాను. టమోటాలన్నీ బాగా మగ్గిపోయాయి, ఎర్రగడ్డ, టమోటా, పచ్చిమిరకాయని. నేనైతే ఇలాగే చేసుకుంటానండి సింపుల్గా. ఇదిగో మీల్ మేకర్ బాగా పిండేసి అని యాడ్ చేసేసినాను. ఇవి కూడా కొంచెం మెత్తగా అయిపోయినాయి. అంటే వేడి నీళ్ళల్లో నానబెట్టేసాను అనమాట నేను. నానబెట్టేసి కొద్దిగా గోరెచ్చ నీళ్ళు మాత్రమే తీసుకొని నానబెట్టాను. అవి బాగా వచ్చేసినాయి, మెత్తగా పడిపోయినాయి కొద్దిగా. అంటే భిన్న మనకి అన్నం అయితే అయిపోతుంది కొద్దిగా మనం వేడి నీళ్ళల్లో గోరెచ్చ నీళ్ళల్లో వేసుకుంటే. అలాగే అన్నీ వేసేసాను చూడండి. ఈ లోపల మనం ఇంకేం తక్కువ ఉన్నాయి ఏం ఎక్కువ ఉన్నాయి అనేది చూసుకుంటున్నాను. కొద్దిగా లైట్గా పసుపు పొడి అయితే వేసేసాను, ఎందుకంటే అది తెల్లగా ఉంటే బాగుండదు, కొంచెం కలర్గా ఉంటే బాగుంటుందని వేసేసాను. చూడండి, ఇలా అయితే నేను ఇలాగే చేసుకుంటాను అనమాట. అంటే ఏమున్నా ఏం లేకపోయినా అడ్జస్ట్ చేసుకొని చేసుకుంటానండి. కావాలా చెయ్యాలనుకుంటే ఏమున్నా ఏం లేకపోయినా ఏదో ఒకటి తక్కువ ఉన్నా పర్లేదు చేసేస్తాను. టేస్ట్ అయితే బాగానే ఉంటుంది. గుండె ఇవైతే ఇలా వచ్చేసినాయి, అవి అయితే మగ్గిపోయినాయి బాగా. మనం తగినంత కారం యాడ్ చేస్తున్నాను. అన్నం లేక సప్పగా ఉంటే బాగుండదు, ఈ ముందే సప్పగా ఉంటాయి. దానివల్ల నేను కొద్దిగా 2 స్పూన్లు మైన వేసేసాను. కొద్దిగా ధనియాల పొడి కూడా వేసేసాను. ధనియాల పొడి వేసి బాగా కాసేపు అలాగే పెట్టేసి బాగా కలిదిప్పానండి. నేనైతే ఇలాగే చేసుకుంటాను. అంటే సండే అయితే నేను మామూలుగా తిననండి, సండే తినాలనిపించదు. కొద్దిగా వాటర్ వేసేసి కొంచెం బాగా మగ్గిచ్చేసాను.
సండే ఏదో ఒకటి మీల్ మేకర్ కానీ పాలక్ పన్నీర్ కానీ ఏదో ఒకటి చేసుకుంటానండి నేను. మా పిల్లలు అయితే తింటారు, నేనైతే తినను. కొద్దిగా సాల్ట్ తక్కువ వచ్చింది, ఉప్పు వేసేసాను. టేస్ట్ మధ్య మధ్యలో చూసుకుంటాను. ఇదిగోండి గరం మసాలా పొడి కూడా యాడ్ చేసేసినాను. స్మెల్ బాగుంటేనే తినబుద్ధి అవుతుంది. ఎంతమంది ఉన్నా ఎంతమందికైనా చేయొచ్చండి మనం ఇంట్లో అన్నీ పెట్టుకుంటే. ఇలా అయితే అయిపోయింది. సడన్గా హడావిడిగా మా పాప అడగడము, నేను తెచ్చుకోవడము, తేవడము, మీల్ మేకర్ తెప్పించడము అలా అయితే చేసేసాను గబగబా. నాకు హెల్త్ బాగాలేదు కాబట్టి నేను ఎక్కువ మాట్లాడడం లేదు. ఇలా అయితే బ్రౌన్ కలర్లో వచ్చేసినాయి, స్మెల్ సూపర్గా వస్తుంది. కొద్దిగా ముక్క కూడా టచ్ చేశాను, మెత్తగానే ఉన్నాయి, ఇబ్బంది ఏం లేదు, తినచ్చు. కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసేసాను. 4 కప్పులు రైస్ అయితే నానబెట్టుకున్నాను. రైస్ కప్పు ఉంటుంది కదా, రైస్ కుక్కర్ కప్పుతో నానబెట్టేసాను అనమాట. 4 కప్పులు, 4 కప్పులకి 4 8 గ్లాసులు వేసేసానండి. ఎందుకంటే అవి మధ్యలో ఉడకాలి కదా. 8 గ్లాసులు కరెక్ట్గా వేసినాను. నాకెందుకో కొద్దిగా తక్కువ వేస్తే మంచిది అనిపించింది, కానీ అవి ఉడకాలి కాబట్టి కరెక్ట్గా వేసినాను అనమాట. ఎక్కువ లేదు తక్కువ లేదు, కరెక్ట్గా వేసినాను. ఇలా అయితే మరిగిపోయినాయి. అవి మరిగినాయి, చాలా బాగా స్మెల్ కూడా బాగుంది. బియ్యం అయితే నానబెట్టుకున్నానండి. నానబెట్టుకున్న బియ్యం అని వేస్తున్నాను. ఏంటంటే మనము ఫస్ట్ మసాలాలో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటాం కదా, ఈ బియ్యం వాటరే యాడ్ చేసుకుంటే టేస్ట్ పెరుగుద్ది. అవే వేసాను నేను, మీకు చూపించలేదు. బియ్యం అయితే నీళ్లు లేకుండా వేసేసుకున్నాను అనమాట. ఎందుకంటే మనం కరెక్ట్గా వేసినాం కదా, ఒక కప్పు తక్కువ వేసినంటే ఈ నీళ్ళతో పాటు బియ్యం వేయచ్చు. కాబట్టి నేను కరెక్ట్గా తీసుకున్నాను కాబట్టి కొంచెం వాడ్చి వాడ్చి వేసుకుంటున్నాను అనమాట. పర్లేదు, బాగానే వచ్చింది, బాగానే వస్తుంది, ఇట్లా కూడా చేయొచ్చు. ఓకే నా ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్ కొంచెం ముందుకు తేండి. ఎందుకంటే నేను ఛానల్ ఈ మధ్య ఎక్కువగా యూజ్ చేయడం లేదు, పెద్ద వీడియోస్ పెట్టడం లేదు. కాబట్టి పెట్టాలని అనుకుంటున్నాను. నాకు ఇంకా హెల్త్ బాగాలేదు, హెల్త్ బాగా కవర్ అయినాక ఛానల్ డెవలప్ చేయాలనుకుంటున్నాను. మీ సపోర్టింగ్ ఉంటే చేయగలుగుతాననే నమ్మకం నాకు ఉంది.
ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇలా అయితే కలబెట్టేసాను రైస్. స్మెల్ అయితే సూపర్ అయితే సూపర్గా అదిరిపోయింది. ఇవన్నీ క్లీన్ చేసుకోవాలండి. ఇంకా నాకు కూడా మధ్య మధ్యలో కాసేపు అలా పనుకోను, కూర్చోను, లేను. ఇలా అయితే అయిపోయింది అన్నము. కింద అయితే ప్లేట్ పెట్టేసాను మాడిపోకుండా. ఇదిగోండి అన్నం రైస్ సూపర్ అంటే సూపర్గా అయిపోయింది, బాగా ఉడికిపోయింది. ఇబ్బంది అయితే ఏం లేదు, బాగా వచ్చేసింది అనమాట. నేను ఏదైనా సడన్గా హడావిడిగా టకటక చేసుకుంటానండి. ఏం ఆలోచించాలి అనేది ఏది ఉంటే అది ఇంట్లో అదనమాట. వేసేసి దానికి కలర్ తెచ్చేసి పిల్లలకి పెట్టేస్తాను. మనం ఉన్న దాంట్లోనే తృప్తిగా ఉండాలి కదండి. అది కావాలి, అదే కావాలి, అదే చేయాలని ఏం లేదు కదా. దీంట్లో అయితే నేను ఒక వస్తువు వేయలేదు, పుదీనా అయితే వేయలేదు, కొత్తిమీర వేసాను. అయినా కలర్ఫుల్గా వచ్చింది. ఇదిగోండి మజ్జిగ పెరుగు చట్నీ అనమాట. మా పాప పెరుగు చట్నీ చేసుకునింది. నాకు కొద్దిగా ఆరోగ్యం బాగాలేదు కాబట్టి నేనేం చేయలేకపోతున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా అయితే కుదిరింది. Okay, bye friends.